సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి గుంటూరు మిర్చి యాడి ఎంత దూరం సచివాలయానికి తన సచివాలయానికి కూతవేటు దూరంలో ఉన్న గుంటూరు మిర్చి మిర్చియార్డులో రైతులు పడతా ఉన్న అవస్థలు చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు గారికి రైతుల కష్టాలు కనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారి కళ్ళు మూసుకొని రైతులను కష్టాల పాలు చేస్తా ఉన్నాడు ఈ రోజు ఇదే గుంటూరు మిర్చి అడులో రైతులు పండించిన మిర్చి పంటకు కనీసం పది పదకొండు వేల రూపాయల డబ్బులు కూడా రావడం లేదు రైతులు కష్టపడి తాము పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో రైతులు ఈ రోజు ఉన్నారు రైతులకు ఈరోజు ఒకవైపు తెగుళ్ళ వల్ల రైతులకు ఇవాళ పంట కూడా మామూలుగా ఇరవై క్వింటాల్ల పైన రావాల్సిన పంట ఈ రోజు పది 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 పదహైదు పడిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మరోవైపు రేటు చూస్తే సంవత్సరం అంటే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఏడు వేల రూపాయలు పలికిన పంట ఈ రోజు కేవలం పది పదకొండు వేల రూపాయలు కూడా కొనే నాసుడు లేడు రైతులకు పెట్టుబడి ఖర్చులు కనీసం లక్షల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది అమ్ముకోలేని పరిస్థితిలో రేటు లేని పరిస్థితుల్లో వైపున పంట తెల వల్ల పంట ఈ కూడా తగ్గిన పరిస్థితుల్లో రైతు ఈరోజు బతకడానికి కష్టపడతా ఉన్న పరిస్థితి ఇదే గుంటూరు మిర్చి యార్డ్ మిర్చి పంట వేసిన రైతుల పరిస్థితి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట తీసుకున్నా కూడా కందులు కానీ మినుము కానీ పెసరు కానీ టమాటో కానీ పత్తి కానీ ఇలా ఏ పంట తీసుకున్నా కూడా రైతులకు గిట్టుబాటు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అమ్మేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది ఈ రోజు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వ హయాంలో రైతు జీవితంలో వెలుగులు చూడడానికి ప్రవేశపెట్టిన సంస్కరణలన్నీ కూడా ఈ రోజు అన్ని కూడా కనపడకుండా పోయే పరిస్థితి ఈ రోజు గ్రామాలలో ఆర్బీకే ఆర్బీకే వ్యవస్థ గ్రామాలలో నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఈరోజు గ్రామాలలో రైతులు చేయి పట్టుకొని నడిపించే ఈ ఆర్బీకే వ్యవస్థ ద్వారా గతంలో పంటలు కొనుగోలు జరిగేటివి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కింద రిజిస్టర్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఆర్బీకేలో ఈ మాదిరిగా పోస్టర్లు కనిపించేది ఈ గిట్టుబాటు ధరల కంటే కూడా తక్కువ రేటుకు ఏ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు ఒకవేళ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏ రైతుకైనా ఉంటే ఆ రైతు ఆర్బీకే వచ్చి రిజిస్టర్ చేసుకొని ఒకటి తొమ్మిది సున్నా ఏడుకు ఫోన్ చేస్తే చాలు ఆ రైతులకు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని పంటలు కొనుగోలు చేసే పరిస్థితి ఆ రోజుల్లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ కు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధాన్యం కొనుగోలు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు గిట్టుబాటుగా ఇప్పించే కార్యక్రమం చేస్తే ఈరోజు ధాన్యం కొనుగోలులో ఏ రైతుకు కూడా కనీస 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 రాలేదు ప్రతి ఒక్క ఇతర పంటల కొనుగోలుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయల పైసేలకు ఇతర పంటల కొనుగోళ్ల కోసం ఖర్చు చేసి ప్రతి రైతు ఆదుకున్న పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంటే ఈ రోజు రైతులకు గిట్టుబాటు ధర ఇప్పించాలన్న ఆలోచన లేదు ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలి అన్న ఆలోచన లేదు ఒక నంబర్ ఫోన్ కొడితే చాలు ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం ఈ రోజు రైతుల్లో కూడా కరువైపోయిన పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితులు ఈ రోజు ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఆర్బీకేలు నిర్వీర్యమైపోయాయి ఆర్బీకేలో అనుసంధానంగా ఉన్న ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి గతంలో ఎవరైనా విత్తనాలు అమ్మాలనుకుంటే ప్రభుత్వం ఉంది అని చెప్పి భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ఆర్బీకేల ద్వారా ఎరువులు సప్లై విత్తనాల సప్లై ఆపేసిన కార్యక్రమం జరుగుతా ఉంది ఎరువుల సప్లై విత్తనాల సప్లై పెస్టిసైడ్ సప్లై ఆర్బీకేల ద్వారా పూర్తిగా శుచ పరిస్థితులలో ఈరోజు ఎరువులు కొనాలంటే రైతులు ప్రైవేట్ బ్రోకర్ల దగ్గర కొనాల్సి వస్తా ఉంది ప్రైవేట్ డీలర్ల దగ్గర కొంటే వాళ్ళు కనీసము వంద రూపాయల నుంచి నాలుగు వంద రూపాయలు బ్లాక్ లో అమ్ముతా ఉన్న పరిస్థితి ఎరువులకు సంబంధించి ఈరోజు క్వాలిటీ కంట్రోల్ చేసే విషయంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది నాణ్యమైన మాత్రమే అమ్మే పరిస్థితి గతంలో ఆర్బీకేల ద్వారా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఏవి కూడా రైతులకు సప్లై కాకుండా ఉండే పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు పెట్టుబడి సహాయం కింద వాళ్ళు ఇస్తామని చెప్పిన కిఎం కిసాన్ కాక ఇరవై వేల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది కూడా రైతులను మోసం చేసిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తా ఉంది రైతులకు ఈ రోజు సున్నా వడ్డీ రాని పరిస్థితి ఈ రోజు రైతాంగం మీద కనిపిస్తా ఉంది ఈ రోజు ప్రతి విషయంలోనూ కూడా రైతులు ఈ ప్రభుత్వంలో నష్టపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెలవాలి గుంటూరు అడుగు రావాలి వచ్చి రైతుల కష్టాలు తెలుసుకొని రైతులకు కనీస గిట్టుబాటు ధర వచ్చే విధంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలబడకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి రాబోయే రోజుల్లో రైతులంత రైతుల తరఫున చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అని అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అనంటే రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే కనీసం పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఎల్ల కాలం ప్రభుత్వం ఉండదు రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీస్ భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ